Welcome to Sarada channel. Hi friends, అందరూ బాగున్నారు, మీరు అందరూ బాగున్నారని అనుకుంటున్నా. ఈరోజు చేయబోయే వీడియో అనమాట, ఎండు మొరవలు ఫ్రై చేస్తున్నానండి. ఇవి టేస్ట్ చాలా బాగుంటాయి. నేను కడిగి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుందామా. కళాయి పెట్టుకున్నాను, ఆ చేపలు కూడా వేసుకున్నాను అనమాట. ఇంకోండి, స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఆయిల్ ముందే వేసేసుకున్నాను, చేతులు కడుక్కున్నాను కాబట్టి అందుకోసం ముందుగా వేసుకున్నాను అనమాట. వీటికి ఫ్రై చేసుకోవాలి. ఇలాగా ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయ్యాయి అనుకోండి, బాగా రోస్ట్గా వేగుతాయి అన్నమాట. చూసారు కదా, ఫ్రై అయ్యి రెండో వైపు కూడా మనం తిప్పుకోవాలన్నమాట. ఇవి రెండో వైపు కూడా తిప్పుకున్నానండి. ఇవి గోంగూర ఇటుతోటి తింటే చాలా బాగుంటాయండి. ఎలాగ మనం ఉలవచారును ఎండు చేప ఎలా ఫ్రై చేసుకుంటాం, గోంగూర దీంతో కూడా తిన్నా చాలా బాగుంటుంది. కొద్దిగా పసుపు వేసుకున్నాను, అలాగే కారం కూడా వేసేసుకున్నాను. ఇగోండి కారం వేసుకున్నాను. ఇగోండి రెండో వైపు కూడా తిప్పుకున్నాను అనమాట. చూసారు కదా, గోంగూర పులుసు అండి ఇది.
ఎండు చేపలు, రైసు, గోంగూర పులుసు.